ఈరోజు ఆషాఢ మాసంలో భాగంగా జనరల్గా జరిగేది సంవత్సరానికి ఒకసారి సంతధారాభిషేకం. దీన్నే వాడుక భాషలో గోపాల కాలువలని కూడా అంటారు. పదం వేస్తూ 24 గంటలు సంతధారాభిషేకం ఖచ్చితంగా పైనుంచి శివుడి మీద ఆగకుండా నీళ్లతోని అభిషేకించడం జరుగుతుంది. ఒక నమ్మకచంగా రుద్రాభిషేకంతో మాన్యాసపూర్వక రుద్రాభిషేకం, తదుపరి అన్నపూజ కార్యక్రమం జరుగుతుంది. 24 గంటల్లో దాదాపు 100 మంది ఋత్వికులు పాల్గొంటారు. ప్రతి 3 గంటలకు ఋత్వికులు మారుతుంటారు. ఇది సమాజ శ్రేయస్సు గురించి, ముఖ్యంగా ఆషాఢ మాసం వచ్చి ఏ సమస్య లేకుండా లోకశాంతి, అదేవిధంగా వర్షాలు కురవాలనేది మెయిన్. ఇది శివుడికి ఎంత అభిషేకిస్తే అంతకు 1,00,000 రేటు ఫలితం ఇస్తాడనే నానుడు ఉన్నది కాబట్టి ఎన్ని నీళ్లతో అభిషేకం చేస్తే అంతకు 1,00,000 రేట్ల నీళ్ల ఫలితాన్ని వర్షాలు చేసి పంటలు సమృద్ధిగా పండి ధనధాన్యాలు జరుగుతాయి. అదేవిధంగా రైతులు, ముఖ్యంగా రైతులు బాగుండాలి అంటే దేశం బాగుంటుంది. అదేవిధంగా అందరూ ఆర్థిక అభివృద్ధి చెందుతున్న దాంతో ఈ కాన్సెప్ట్తో ప్రతి సంవత్సరం ముఖ్యంగా ఇది 2-3 గద్దెలు ఉన్నాయి ఇక్కడ. ఆ 3 గద్దెల మీద జరుగుతుంటుంది. అందులో భాగంగా మేము బుజ్జవారి గద్దె తరఫున అంటే రామానందేశ్వర ఆలయం అంటాం. దీంట్లో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అందరూ మహిళలు ముఖ్యంగా ఉత్సాహంతో పాల్గొన్నారు. దీని తర్వాత ప్రసాదం వితరణతో స్వామివారిని ముఖ్యంగా కోరుకునేది అంటే సంకల్పంలోనే చెప్పడం జరుగుతుంది. నవధాన్యాలు అభివృద్ధి చెందేలాగా వర్షాలు కురుపంచని, మళ్ళీ జీవాలకు అంటే ఆవులకు కానీ ఎద్దులకు కానీ చిన్న జీవాలకు కానీ ఎటువంటి కరువు లేకుండా, నీటి కరువు లేకుండా, ఫాడర్ అంటే ఇది కూడా మేత కరువు లేకుండా ఉంటే అన్ని రకాలుగా మొత్తం సమస్త లోకాలు బాగుపడతాయని, బాగుపడాలని ప్రార్థిస్తూ అభిషేకం నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ వీధి వాడల్లో ఏ చీడపీడలు లేకుండా, అదేవిధంగా ఏ అవాంతరాలు రాకుండా, ఎవరు కూడా అకాల మరణాలు చెందకుండా ఉండాలనేది కూడా సంకల్పంలో చెప్పబడుతుంది. భూత ప్రేత పిశాచ శాకిని యక్ష యమ ఏది కూడా దేనివల్ల కూడా ఆపద రాకుండా ఉండాలని కోరుతూ ఇది జరుగుతుంటుంది. ధనధాన్యాలు ఉండాలని ఫైనల్గా చెప్తూ ఈ అభిషేకం ముగించడం జరుగుతుంది.